Hi friends, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనం రానున్న ఎలక్షన్స్లో యాక్చువల్గా మనం చాలామంది పబ్లిక్తో చాలా వెర్షన్స్ విన్నాం. అయితే ఇప్పుడు ఒక గ్రాడ్యుయేట్స్, ఇంజనీరింగ్ చదివినటువంటి స్టూడెంట్స్, వాళ్ళకి ఒక ఫ్రెష్ ఐడియాలజీ ఉంటుంది. వాళ్ళు ఏమనుకుంటున్నారు, నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే మంచిది, ఏ సీఎం వస్తే మంచిగా పరిపాలిస్తారు, ఇప్పుడు వాళ్ళకి అందుతున్నటువంటి పథకాలు ఏంటి, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, లేకపోతే హెల్ప్ఫుల్ ఉందా, అసలు ఈ అంశాన్ని వాళ్ళు ఒపీనియన్ తెలుసుకుందాం. అక్కడ స్టూడెంట్స్ ఉన్నారు, కొంతమంది ఇంజనీరింగ్ చదివే స్టూడెంట్స్. అమ్మా, నీ పేరు?
నా పేరు దేవిశ్రీ అండి.
ఏం చదువుతున్నావమ్మా?
నేను బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను.
Final year. ఏం చేస్తారు మీ పేరెంట్స్?
మా పేరెంట్స్ ఫార్మర్స్ అండి.
Farmers. Okay, very good. ఇప్పుడున్న గవర్నమెంట్కి ఎలా ఉంది పరిస్థితి?
ప్రెసెంట్ గవర్నమెంట్‌లో చూసుకున్నట్టయితే అండి, పిల్లలకి స్కిల్ డెవలప్‌మెంట్ కోర్సెస్ అనేవైతే ప్రొవైడ్ చేస్తున్నారు. కానీ అవి అందరికీ దొరుకుతున్నాయా లేదా అనేది మనం ఆలోచించుకోవాలి. అలే మాకు వచ్చేటప్పటికి జేవీడీ, ఆర్టీఎఫ్స్ అన్నీ గవర్నమెంట్ నుంచి వస్తున్నాయి. కానీ కరెక్ట్ టైంలో రాకపోవడంతో ప్రైవేట్ కాలేజెస్ ఏమైతే ఉంటాయో అవి కొంచెం ముందుగా వెయ్యండి అని పేరెంట్స్‌ని బర్డెన్ చేస్తున్నారు కదండీ! అది కొంచెం స్టూడెంట్స్‌కి అంత కరెక్ట్ కాదు. ప్రెషర్ పెట్టడం అనేది. ఏది ఏ టైంలో ఏస్తే అది మంచిగా ఉంటది.
అది కూడా రిక్వెస్ట్ఫుల్గా గవర్నమెంట్కి మీరు అప్పీల్ చేసేది అదొకటేనా?
రిక్వెస్టింగ్ అయితే అదే అండి. అలానే మాలాంటి గ్రాడ్యుయేట్స్‌కి, బీటెక్ వాళ్ళకి ఎలా అయితే స్కిల్ డెవలప్‌మెంట్స్ కోర్సెస్ ఇస్తున్నారో, అలానే బయట చాలా స్టూడెంట్స్ ఉంటున్నారు. I mean out వచ్చేసి కూడా ఇంకా జాబ్స్ కోసం. అలాంటి వాళ్ళ కోసం ఏదైనా గవర్నమెంట్ నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ చేసిన దానికన్నా ఎక్కువ రిలీజ్ చేస్తే కరెక్ట్. మాలాంటి యువతకి ఉపాధి కల్పించాలి. ఉద్యోగ అవకాశాలు గవర్నమెంట్ సైడ్ మేము చూస్తాం కాబట్టి అవి మాకిస్తే మంచిదండి.
ఇప్పుడు నెక్స్ట్ ఫస్ట్ టైం ఓటేస్తున్నట్టున్నావు, వేసా అంతే కదా?
అవునండి. ఆ! First time.
First time ఓటేస్తున్నావు, ఎట్లా ఫీల్ అవుతున్నావు, ఎవరికి అయిపోతున్నావు, అంటే ఏ గవర్నమెంట్ వస్తే మంచిది అనేది నువ్వు ఇప్పటికీ ఒక డెసిషన్ వచ్చి ఉండాలి కదా, ఎలా ఉంది?
హ్మ్. మేము స్టూడెంట్స్ కదండీ! మేము చాలా ప్రిడిక్షన్స్ చేస్తాం, ఏ గవర్నమెంట్‌కి వేస్తే మంచిదని. ప్రీవియస్ గవర్నమెంట్ చూసుకున్నట్టయితే వాళ్ళు ఎటువంటి ఉపాధి ఇలా స్కిల్ డెవలప్‌మెంట్ కోర్సెస్ చేశారో లేదో మాకు తెలీదు గానీ, వాళ్ళు ఉద్యోగ అవకాశాలనేది గవర్నమెంట్‌వి ఇచ్చారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మా ఫ్యామిలీలో ఒకరు అలానే గవర్నమెంట్ జాబ్ తెచ్చుకున్నారు. సో, ఆ గవర్నమెంట్‌లో చూస్తే ఒక అడ్మినిస్ట్రేషన్ అనేది కరెక్ట్‌గా వే ఆఫ్ వర్కింగ్‌లో ఉంది అనేది నేను నమ్ముతున్నానండి. అందుకని నేను tdp కే వేస్తాను.
ఆఫ్కోర్స్ గవర్నమెంట్ మారినా మారకపోయినా నువ్వు ఏదైతే అనుకుంటున్నావో ఆ ఐడియాలజీ, ఆ అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్గా ఉన్న పార్టీ వైపే నువ్వు ఉంటావు. ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ అంటే నీకు ఇష్టం లేదా?
హ్మ్. పవన్ కళ్యాణ్ గారంటే ఇష్టం లేదని కాదండి. కానీ అతను ఒక పెద్దాయన వెనక నడుస్తున్నారు కదండీ! అతని నుంచి నెక్స్ట్ నెక్స్ట్ తను ఏమేమైతే ఇంప్లిమెంటేషన్ చేయాలి అనుకుంటున్నారో అతని దగ్గర నుంచి నేర్చుకుంటారు. నెక్స్ట్ టైమ్ అతను కూడా.